హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to our channel. Friends, మంచి బడ్జెట్లో అద్భుతమైన నార్త్ ఫేసింగ్ individual house సేల్కి వచ్చిందండి. విజయనగరం అయ్యన్నపేట లక్ష్మీ గణపతి కళ్యాణ మండపంకి అతి దగ్గరలో ఈ individual house available. Friends, full video చూసే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి వీడియోలు మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ హౌస్ వచ్చేసరికి ఓవరాల్గా నూట యాభై గజాల్లో నార్త్ ఫేసింగ్లో మంచిగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. లాస్ట్ టైము ఇదే వీడియోని నేను కంప్లీట్గా అండర్ కన్స్ట్రక్షన్లో ఉండేటప్పుడైతే ఈ వీడియో పోస్ట్ చేయడం జరిగిందండి. కంప్లీట్గా ఇప్పుడైతే నైంటీ పర్సెంటేజ్ అయితే ఫినిషింగ్ వర్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. ప్రజెంట్ వచ్చేసరికి ఓవరాల్గా నూట యాభై గజాల్లో చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగిందండి. ఈ హౌస్ ఎంట్రన్స్ వచ్చేసరికి కంప్లీట్గా కార్ పార్కింగ్ ఏరియా అన్నమాట. ఎంట్రన్స్లో మీకు double door teak wood door అయితే ఇవ్వటం జరిగిందండి. ఎంట్రన్స్ వచ్చేసరికి నార్త్ నార్త్ ఫేసింగ్ అలాగే ఈస్ట్ ఫేసింగ్లో కూడా డోర్ ఇవ్వటం జరిగిందండి. ఓవరాల్గా నైంటీ పర్సెంటేజ్ అయితే వర్క్ కంప్లీట్ అయిపోయింది. కొద్దిగా పెండింగ్ అయితే పెయింటింగ్స్ అవైలబుల్ ఉందండి. ఇది వచ్చేసరికి నార్త్ డోరు, ఇది వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్లో డోర్ అండి. ఓవరాల్గా నార్త్ ఈస్ట్ కార్నర్లో ఇది ఈ హౌస్ మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. రెండు బెడ్రూమ్లు, అలాగే హాలు, డైనింగ్, కిచెన్, పూజా రూమ్తో చాలా మంచిగా ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ప్రజెంట్ వచ్చేసరికి ఈ హౌస్ ఏరియా వచ్చేసరికి విజయనగరం లక్ష్మీ గణపతి కళ్యాణ మండపంకి ఈ హౌస్ అయితే చాలా చాలా దగ్గర. ఫ్రెండ్స్, ఓవరాల్గా నూట యాభై గజాల్లో నార్త్ ఫేసింగ్లో చాలా మంచిగా సెట్ బ్యాక్స్తో అద్భుతంగా ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇది వచ్చేసరికి కిచెన్ ఏరియా అండి. కిచెన్కి మీకు ఈశాన్యం మూల అయితే పూజా రూమ్ అయితే ఇవ్వటం జరిగిందండి. కిచెన్ అయితే చాలా చాలా బాగుందండి. చాలా మంచిగా డిజైన్ చేశారు టైల్స్తో. ఓవరాల్గా సెల్ఫ్స్ గట్టా చాలా పెద్దవి అయితే ఇవ్వటం జరిగిందండి. అలాగే ఫ్రిడ్జ్ పాయింట్ కూడా చాలా మంచిగా ఇచ్చారనమాట. ఇది వచ్చేసరికి ఫ్రిడ్జ్ పాయింట్ అండి. హౌస్ అయితే చాలా మంచిగా స్టాండర్డ్గా కన్స్ట్రక్షన్ అయితే చేశారు. చాలా మంచి ప్రైజ్లో సేల్ చేస్తున్నారండి. అలాగే స్టేట్ బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉంది. ఇది వచ్చేసరికి బ్యాక్ సైడ్ అండి. బ్యాక్ సైడ్ సెట్ బ్యాక్స్ అయితే చాలా మంచిగా ఇచ్చారు. అలాగే ఇది వచ్చేసరికి కామన్ వాష్రూమ్ అండి. వాష్రూమ్ కూడా చాలా బాగుంది. అలాగే వాష్రూమ్ పైన అయితే స్టోరేజ్ స్టోరేజ్ కోసం మంచిగా ఇచ్చారండి. ఈ బ్యాక్ సైడ్ యూటిలిటీ కోసం స్పేస్ అయితే చాలా మంచిగా ఉంచారు. ఇది వచ్చేసరికి ఈస్ట్ సైడ్ అయితే సెట్ బ్యాక్స్ చాలా మంచిగా ఉంచారండి.
కిచెన్ ఏరియా కూడా చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేశారు. హండ్రెడ్ పర్సెంటేజ్ వాస్తు ప్రకారంగా ఈ హౌస్ అయితే చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా మంచిగా టైల్స్ అయితే చాలా మంచిగా వేశారు. సెల్ఫ్స్ కూడా చాలా పెద్దవి, చాలా బాగా ఇచ్చారండి. సీలింగ్ వర్క్ గట్టా చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది. ప్రజెంట్ ఈ టైంలో తీసుకుంటే పెయింటింగ్స్ గట్టా మీకు నచ్చిన నచ్చిన విధంగా వేయటం జరుగుతుందండి. ఇంకో టెన్ డేస్లో పెయింటింగ్ కూడా కంప్లీట్ అయిపోతాయి. ఇది వచ్చేసరికి మీకు కంప్లీట్గా మాస్టర్ బెడ్రూమ్ ఏరియా అండి. మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా చాలా బాగుంది. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఇవ్వటం జరిగిందండి. వాష్రూమ్ వచ్చేసరికి చాలా బిగ్ సైజ్ ఇచ్చారండి. చాలా చాలా పెద్దదన్నమాట వాష్రూమ్ అయితే మాత్రం. ఇదండి వాష్రూము. మీకు వెస్ట్రన్ టైప్ కబోర్డ్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. చాలా బాగుందండి వాష్రూమ్ అయితే మాత్రం. కంప్లీట్గా మీకు టైల్స్ అయితే సెవెన్ ఫీట్ హైట్ అయితే ఇవ్వటం జరిగింది. నెక్స్ట్ దీనికి ఆపోజిట్లో చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే ఇవ్వటం జరిగిందండి. డోర్స్ గట్రా చాలా మంచిగా డిజైన్ చేయడం జరిగింది. అలాగే చిల్డ్రన్ బెడ్రూమ్లో సీలింగ్స్, పుట్టీలు గట్టా చాలా మంచిగా వేయటం జరిగిందండి. ఫ్రెండ్స్, చిల్డ్రన్ బెడ్రూమ్కి రైట్ సైడ్లో ఏదైతే ఖాళీ రూమ్ ఒకటి ఉందో అది ప్రజెంట్ వచ్చేసరికి స్టడీ రూమ్ కింద ఇవ్వటం జరిగిందండి. వాష్రూమ్స్ ఆల్రెడీ రెండు ఇచ్చారండి. మాస్టర్ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఇవ్వటం జరిగింది. అలాగే బ్యాక్ సైడ్ అయితే కామన్ వాష్రూమ్ ఇచ్చారు. ఇది వాష్రూమ్ కింద యూజ్ చేసుకోవాల్సింది ప్రజెంట్ అయితే స్టడీ రూమ్ కింద ఇవ్వటం జరిగిందండి. చాలా బాగుందండి స్టడీ రూమ్ కింద. లేదంటే స్టోరేజ్ కింద సామాన్లు గట్టా పెట్టుకోవచ్చండి. చాలా చాలా బాగుంది. ఈ రైట్ సైడ్లో ఏదైతే ఉందో ఇది స్టోరేజ్ కింద ఉపయోగించుకోవచ్చండి. మెటీరియల్ గట్టా ఏవైనా పెట్టుకోవచ్చు. ఓవరాల్గా ఈ హౌస్ వచ్చేసరికి నూట యాభై గజాలండి. విత్ వచ్చేసరికి ఇరవై రెండున్నర, లెంత్ వచ్చేసరికి అరవై అండి. ఓవరాల్గా నూట యాభై గజాలు నార్త్ ఫేసింగ్లో చాలా మంచిగా ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగిందండి. కంప్లీట్గా రెండు వేల ఇరవై నాలుగు అండి కన్స్ట్రక్షన్ వచ్చేసరికి. ఫ్రెండ్స్, ఈ హౌస్ మీద కంప్లీట్గా మీకు స్టేట్ బ్యాంక్ లోన్ కానీ అలాగే అన్ని బ్యాంకు లోన్స్ కూడా అవైలబిలిటీ ఉంది. విజయనగరం సిటీకి చాలా చాలా దగ్గర. ఫ్రెండ్స్, ఈ బడ్జెట్లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.